Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే రొయ్యల బిర్యానీ ఇలా అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. నేనైతే సూపర్గా ఉంది రొయ్యల బిర్యానీ, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, దీనికి చాలా అంటే చాలా టేస్టీగా వెరీ సూపర్గా ఉంది. ఒక కప్పు బాస్మతి బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా బాగుంటుంది, వెరీ సూపర్. దీనికి మసాలాలు పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మిక్సీ పట్టాలి, పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చిరొయ్యలు హాఫ్ కిలో తీసి శుభ్రంగా పొట్టు తీసి నీట్గా పసుపు ఉప్పు వేసి కడిగి అందుట్లో ఓ స్పూను సాల్ట్, ఓ స్పూన్ పసుపు, మిక్సీ పెట్టిన అల్లం వెల్లుల్లి, మరి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ ఇది ఇవన్నీ వేసి బాగా కలపాలి. కలిపి హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా పిండి మొత్తం అంతా చేత్తో ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. బాగా అంతా కారము అంతా ఈ మనం మిక్సీ పట్టినంత ఉప్పు అన్నీ కూడా బాగా వాటికి పట్టాలి రొయ్యలకి. ఇప్పుడు వాటర్ పెట్టి వాటర్లో ఓల్ గరం మసాలా వేసి వాటర్ మరిగేటప్పుడు ఇలా బాస్మతి రైస్ నానబెట్టుకున్నవి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ 90% రైస్ ఇందుట్లోనే ఉడకాలి. చూడండి, కొద్దిగా ఉంది పలుకు, 90% అయితే ఇందుట్లో ఉడికిపోయింది. 90% ఉడికాక చాలా చాలా హెల్దీ బాస్మతి రైస్ ఇలా జల్లెడ బుట్టలో వేసుకోవాలి ఫ్రెండ్స్. గంజి సపరేట్ చేసుకుని ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే తక్కువే పోసాను ఫ్రెండ్స్. ఓల్ గరం మసాలా, షాజీరా ఆకు, చెక్క, పువ్వు, మొగ్గ, లవంగాలు, షాజీరా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
Prawns biryani super very tasty. Okay friends, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇవి హోల్ గరం మసాలా అన్నీ కూడా ఫ్రై అయ్యాక అందుట్లో ఉల్లిపాయ చీలికలు రెండంటే రెండే వేసాను ఫ్రెండ్స్ పచ్చిమిర్చి, ఎందుకంటే ఆల్రెడీ 4 పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసాను. అందుట్లో రొయ్యలకి పట్టించాను. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా ఫస్ట్ రొయ్యలకి పట్టించేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాక రెండంటే రెండు టమాటోలు తీసుకున్నాను. ఒక కప్పు కరెక్ట్ కొలత చెప్పాను మీకు, కరెక్ట్ కొలతలతో చెప్పాను ఫ్రెండ్స్ మీకు. ఒక కప్పు బాస్మతి రైస్కి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ హాఫ్ కిలో రొయ్యలు, పచ్చి రొయ్యలు. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గాక పచ్చి రొయ్యలు ఇందుట్లో వేసేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందుట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేలా ఇలా సిమ్లో పెట్టే ఉడికించాను నేనైతే. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. నీరంతా బయటకు వచ్చేయాలి ఫ్రెండ్స్. మనం సాల్ట్ ఇప్పుడే దాంట్లో రుచి చూసి సాల్ట్ కూడా వేసేసుకోవాలి, సమానంగా వేసుకోవాలి సాల్ట్. దీనికైతే కసూరి మెంతి వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉడికించిన రైస్, బాస్మతి రైస్ ఇందుట్లో వేసేసుకుని ఇవి ఇరిగిపోకుండా బాస్మతి రైస్ చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి చాలా స్మూత్గా తిరిగేసుకోవాలి. వెరీ సూపర్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనాతో గార్నిష్. ఇలా మూత పెట్టుకుని సిమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెడితే అందుట్లో 90% ఉడికిందల్లా పూర్తిగా కుక్ అవుతుంది. పైన నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. పైన నెయ్యి వేసుకుని ఇప్పుడు పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.